ఓకే.
ఆ తర్వాత కాళ్ళని ఇలా చాపి ఉపవిష్ట కోణాసనం అంటారు.
ఓకే.
ఉపవిష్ట కోణాసనాన్ని చేయొచ్చు. అంటే ఆసనాలలో ఏవే ఆసనాలని మనం చెప్పడం కంటే ఒక గురువు దగ్గరికే వెళ్ళడం ఉత్తమమైనటువంటి పని. అంటే మ్యాక్సిమం 4వ నెల నుంచి ఆసనాలు చేయొచ్చు అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం.
ఓకే.
సో మెల్లగా శరీరానికి మరీ అధికమైనటువంటి శ్రమ కలగకుండా నార్మల్ ఆహార ఆసనాలని, ఒక నార్మల్ ఎక్సర్సైజ్ని ఒక చాలా మోడరేట్గా చేయించాలి. దీంతోపాటు వాళ్లకు మిస్క్యారీ అవ్వటానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రక్రియలు చెప్పకూడదు. ఉదాహరణకి అపానముద్ర. అపానముద్ర చేశారంటే మిస్క్యారీ అవుతుంది, అబార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో ఇది చెప్పకూడదు. కొన్ని బలవంతమైన ఆసనాలు ఉన్నాయి, అలాంటివి చెప్పకూడదు. ఇన్వర్టెడ్ పోస్చర్స్ చెప్పకూడదు. తల కింద పెట్టి పైకి శీర్షాసనము, జాను శీర్షాసనము, తర్వాత హలాసనము, సర్వంగాసనము, విపరీతకరణి, ఇలాంటి ఆసనాలు చెప్పకూడదు.
ఓకే. ఓకే.
మ్యాక్సిమం వాళ్లకు అనుకూలంగా శరీరానికి బ్లడ్ సర్క్యులేషన్ బాడీలో కరెక్ట్గా ఉండేటటువంటి ఆసనాలని చెప్పాలి.
ఓకే.
తర్వాత ఆహారంలో కూడా మిస్క్యారీ అయ్యే ఆహార పదార్థాలు ఉన్నాయి.
ఓకే.
అధికంగా బెల్లం తినకూడదు, అధికంగా నువ్వులు తినకూడదు, పైనాపిల్ కాయ జ్యూస్లో ఉప్పు వేసుకొని తాగకూడదు.
ఓకే.
ఇవన్నీ అబార్ట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. పచ్చి అంటే పప్పాయ పండు కానీ పచ్చికాయ కానీ పచ్చికాయ అస్సలు తినకూడదు. పండు కూడా కొద్ది రోజులు ఒక 5-6 నెలల వరకు పండు కూడా తినకుంటే మంచిదే.
ఓకే.
సో ఇలాంటి ఏవే ఆహార పదార్థాలు, వేడి చేసేటటువంటి ఆహార పదార్థాలు ఏవేవి ఉన్నాయో వాటిని అవాయిడ్ చేయాలి.
Okay.
Avoid చేసి మనకు చలువ చేసే పదార్థాలు ఈ మిగతాటి అన్నీ కూడా తీసుకోవచ్చు. అలా తీసుకుంటూ ఆహారంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఆసనాలలో చాలా జాగ్రత్తగా ఆసనాలు చేసుకుంటూ ప్రాణాయామాలని స్టార్ట్ చేయొచ్చు. అప్పుడు ప్రాణాయామాలని 3 నెలల నుంచి 6 నెలల వరకు ఒక్క అనులోమ విలోమ ప్రాణాయామాన్ని మాత్రం చేయొచ్చు.
ఓకే. Okay.
అనులోమ విలోమ ప్రాణాయామం, తర్వాత శీతలి ప్రాణాయామం, ఇవి రెండు ఒక కొద్ది సేపు మాత్రం చేసి ధ్యానం ఎక్కువసేపు చేయాలి.
ఓకే.
అప్పుడు 4వ నెల నుంచి సోల్ రావటానికి బాడీ ప్రిపేర్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ క్షణంలో ధ్యానంలో ఒక మంచి ఫీల్ ఉన్నటువంటి మహా గురువులు ఫోటోలు కానీ ఎదురుగా పెట్టుకోవడము, లేదంటే దేవతల ఫోటోలు, లేదంటే తన భర్త ఫోటో, లేదంటే ఒక దైవి గుణాలకు సంబంధించినటువంటి పుస్తకాలు చదవడము, మంచి మంచి సద్గ్రంథ పఠనం మనము ఆ విధంగా టైంని పుల్లలించడానికో లేదంటే చెట్లు పీకి పడేయడము, పువ్వుల్ని తుంచడము, ఇలాంటి జంతువుల్ని కొట్టడం కానీ, తిట్టడం కానీ, అధికంగా ఆవేశపడడం కానీ, చికాకు పడడం కానీ, స్ట్రెస్ ఫీల్ అవ్వడం కానీ, టెన్షన్ పడడం కానీ, ఇలాంటి విపరీతమైన క్రేవింగ్స్ కోరి వీటి పట్ల వాడు నాకు బంగారు కావాలి, అది కావాలి ఇట్లా అనుకోవడం కానీ, ఇలా కాకుండా ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, ఒక మంచి గ్రంథ పఠనము, మంచి మంచి రాముడు, కృష్ణుడు అంటే రామాయణము, మహాభారతము, భాగవతము ఇలాంటి గొప్ప గొప్ప గ్రంథాలని చదువుతూ అందులో ఉన్నటువంటి సారాంశాన్ని అర్థం చేసుకుంటూ ఈ 3 నెలలు, 3 నెలల నుంచి 6 నెలల వరకు గడపాలి.
ఓకే. ఓకే.
ఎందుకంటే మనకు ఈ రోజుల్లో ఏదైతే తల్లికి ఫీడింగ్ జరుగుతుందో ఆ ఫీడింగే బిడ్డకు కూడా జరుగుతుంది.
ఓకే.
మీకు ప్రహ్లాదుడి చరిత్ర, అభిమన్యుడి చరిత్ర చూసినామంటే మనకు గర్భంలో ఉన్నప్పుడే శిశువులు నేర్చుకుంటారు అనేది మనకు క్లియర్గా ఎగ్జాంపుల్.
అవును. ఒక ఎగ్జాంపుల్.
ఇప్పుడు ప్రహ్లాదుడికి హరిభక్తిని నేర్పించింది నారదుడు, సతీ లీలావతి యొక్క గర్భంలో ఉన్నప్పుడే, హిరణ్యకశిపుడు యొక్క సతీమణి.
అవును.
సో ఆయన గర్భంలోనే పూర్తి సంపూర్ణమైన బ్రహ్మజ్ఞానాన్ని పొంది హరిభక్తి తోటి పుట్టుకుతూనే వచ్చేస్తుంది ఆయన జ్ఞానం.
అవును.
సో అదేవిధంగా అభిమన్యుడు గర్భంలో ఉన్నప్పుడే ఆయనకి అర్జునుడు వాళ్ళ భార్యకి పద్మవ్యూహము యొక్క ఎంటర్ ఎట్ అవ్వాలి, వ్యూహాన్ని ఛేదించుకొని ఎలా పోవాలి లోపలికి అనేది చెప్పేస్తాడు. తిరిగి ఎలా రావాలని చెప్పేటప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి అడ్డుపడతాడు అక్కడ.
ఓకే.
లేదంటే అభిమన్యుడు కంప్లీట్గా పద్మవ్యూహాన్ని ఛేదించడము, తిరిగి రావడం రెండూ నేర్చుకునేవాడు.
ఓకే.
సో ఇదంతా సగం వరకు వస్తూనే శ్రీకృష్ణుడు వచ్చి అక్కడ ఆపేస్తాడు. అప్పుడు అందుకు ఆయన లోపలికి వెళ్ళడం మాత్రమే తెలుసు, తిరిగి రావడం తెలియదు పద్మవ్యూహాన్ని గురించి అని. ఇక్కడ పద్మవ్యూహాన్ని గురించి వివరణ ఈ భార్యకు చెబుతూ ఉంటే ఆమె నిద్రపోతే లోపల గర్భంలో ఉన్న శిశువు వింటాడు. అంటే ఆ విధంగా ఫీడ్ అయిపోతుంది.
ఓకే.
అంటే ఇక్కడ మెమరీ, సెల్ మెమరీ అన్నది తల్లి మెమరీకి శిశువు మెమరీకి అనుసంధానమై ఉంటుంది.